ప్రముఖ రచయిత, బాల సాహితీవేత్త కోమటిరెడ్డి బుచ్చిరెడ్డికి పెందోట బాల సాహిత్య పురస్కారం లభించింది. ఆదివారం సిద్దిపేటలో శ్రీవాణి సాహిత్య పరిషత్తు పెందోట బాల సాహిత్య పీఠం ఆధ్వర్యంలో జరిగిన దశమ వార్షికోత్సవ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సామ సువర్ణాదేవి చేతుల మీదుగా పురస్కారం అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రముఖ రచయిత, బాల సాహితీవేత్త కోమటిరెడ్డి బుచ్చిరెడ్డికి పెద్దోట బాల సాహిత్య పురస్కారం లభించింది. ఆదివారం సిద్దిపేటలో శ్రీవాణి సాహిత్య పరిషత్తు పెద్దోట బాల సాహిత్య పీఠం ఆధ్వర్యంలో జరిగిన దశమ వార్షికోత్సవ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సామ సువర్ణదేవి చేతుల మీదుగా పురస్కారం అందుకున్నారు. బాల సాహిత్యానికి చేస్తున్న సేవతో పాటు బుచ్చిరెడ్డి రాసిన బంతిపూలు అనే పుస్తకానికి ఈ గౌరవం లభించింది. బుచ్చిరెడ్డి కనగల్ మండలంలోని చిన్నమాదారం ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బాల సాహిత్య పీఠం నిర్వాహకులు పెద్దోట వెంకటేశ్వర్లు, ఎన్నవెల్లి రాజమౌళి, ఐత చంద్రయ్య, కొండి మల్లారెడ్డి, దాశరథుల బాలయ్య, మాడుగుల మురళీధర శర్మ, సత్తయ్య, వరుకోలు లక్ష్మయ్య, పరశురాములు, శాంతకుమారి, లక్ష్మి, సుధాకర్ వీరితో పాటు బాల సాహిత్య పురస్కార గ్రహీతలు బసవేశ్వర్, చెరుకుపల్లి హారిక, కాసర్ల నరేష్ రావు, కెవి లక్ష్మణరావు, సయ్యద్ షఫీ, బండోజు శ్రావ్య, డేగల వైష్ణవి తదితరులు పాల్గొన్నారు. బుచ్చిరెడ్డికి బాల సాహిత్య పురస్కారం లభించడం పట్ల పాఠశాల gazetted head master V Padma, Ejaz Ramesh Reddy, Swarnalatha, Sasirekha, Vijayasri, Narender Reddy, Vasu, Raju, Chari, కవులు, రచయితలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.